రోజు జరిగినటువంటి సింధూరం యొక్క గొప్పతనం ఏంటో, భారత మాత కడుపున పుట్టిన బిడ్డలకు ఆత్మశోకం కలిగించినటువంటి మరి పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఒక్కటే పిలుపునిచ్చింది ఈ రోజున భారతదేశం. మోడీని చెప్పుకోమన్నారు, ఆ మోడీ చేశాడు. సింధూరం దెబ్బ పాకిస్తాన్ అబ్బా, ఈ సింధూరం యొక్క దెబ్బ పాకిస్తాన్ అబ్బా. ఖబర్దార్ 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 ఖబర్దార్, జాగ్రత్త పాకిస్తాన్ ఖబర్దార్. ఒక్క మిలిటరీనే కాదు, మిలిటరీనే సభ చూశారు మీరు, కానీ మిలిటరీని భారతదేశాన్ని కూడా కాపాడుకునే కూటమి సైనికులు ఉన్నారన్న సంగతి మర్చిపోవద్దని చెప్పేసి పాకిస్తాన్కి హెచ్చరిక తెలియజేస్తూ, ఈ పాకిస్తానే కాదు, అలాంటి దుర్బుద్ధున్న ఏ దేశానికైనా సరే ఇది గొడ్డలు పెట్టని చెప్పి హెచ్చరిక తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.